మోడీ ఒకటి కాదు, ఈ నూట నలభై కోట్ల మందికి మోడీ నాయకుడు, భారతదేశానికి ప్రధానమంత్రి, సైన్యానికి సర్వాధ్యక్షుడు. ఆ మోడీ ఇలా పాకిస్తాన్ కాదు, పక్కనున్న చైనాను కూడా భయపెట్టే రకంగా యాక్షన్ తీసుకున్నాడు. ఇలా సింధు నది నీళ్ళు ఆపిండు. ఇలా టర్కీ దేశం భయపడే స్థాయికి వచ్చింది. ప్రపంచమంతా భారతదేశం చూసి భయపడుతుంది. కారణం ఏంటి అంటే నరేంద్ర మోడీ ఒకటి తీసుకున్న నిర్ణయం కాదు, నూట నలభై కోట్ల మంది, అందులో హిందువులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, పార్సీలు ఉన్నారు, జైన్లు ఉన్నారు, సిక్కులు ఉన్నారు, అందరూ ఉన్నారు. భారతదేశం అంటే అందుకోసమే నరేంద్ర మోడీ ప్రతిసారి అంటాడు, సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా ప్రయాస్, సబ్కా విశ్వాస్ అంటాడు. ఆ విశ్వాసమే ఈ రోజు భారతదేశంలో మనకు ఉంది. కాబట్టి నేను ఇప్పుడు పాకిస్తాన్కి చెప్తున్నా, అరే పాకిస్తాన్ కుక్కలారా, మొన్న ఇరవై ఐదు మంది నా అన్నదమ్ములను మీరు కాశ్మీర్ లో పంపినేమో, ఇలా కేవలం నా ఇద్దరు ఆడబిడ్డలచ్చే ఈ దేశాన్ని ఉచ్చ ఉచ్చ ఓపించింది బిడ్డ. రేపొద్దున ఈ నూట నలభై కోట్ల మంది ధైర్యంగా నిన్ను ఎరగొట్టే ఎక్కడుంటావు అని అడుగుతున్నాం. ఇలా మతం మీద కాదు భారతదేశ పోరాటం, ఉగ్రవాదం మీద. నరేంద్ర మోడీ పోరాటం ఏ దేశం మీద కాదు, ఉగ్రవాదం మీద. చచ్చిపోయిన ఇరవై ఐదు మంది, మూడు నెలల కిందట పెళ్ళైందమ్మా ఒక తల్లికి. ఏమన్యాయం చేసింది? మొగటి దాని తరపు తప్పింది. యాభై ఏళ్ళు జీవితం కష్టపడి భార్యను తీసుకొని కాశ్మీర్ చూపించాడు, చల్లదనంగా పోతాను. దాని ముందట భర్త చంపిరమ్మా. ఏం అన్యాయం చేసింది అడుగుతున్నా నేను ఇవాళ. ఏమి ఎవరికి అన్యాయం చేసిండ్రు? హిందూగా పుట్టుంటే అన్యాయమా? భారతీయ పుట్టుంటే అన్యాయమా? ఇలా అడుగుతున్నా. అందుకోసమే ఇలా ర్యాలీలో చూసాం, ఏ ముస్లిం లేడు, ఏ రెడ్డి లేడు, ఏ రావు లేడు, ఏ కాపు లేడు, ఏ గౌడు లేడు, ఏ దళితన్న లేడు, ఏ గిరిజన్న లేడు, ఒక్కడే ఉన్నారన్నా, అది భారతీయుడన్నా. భారతీయుడిగా ఉందాం, భారతీయుడిగా బతుకుదాం, భారతీయుడిగా బతుకుదాం. గర్వంగా ఉందన్న ఇవాళ ఆ ఇద్దరు సైనికులను చూస్తుంటే, గర్వంగా ఉంది భారతదేశ సైన్యాన్ని చూస్తుంటే, గర్వంగా ఉంది నా నరేంద్ర మోడీ చూస్తుంటే. నిజంగా చెప్తున్నా, భారతీయుడైనందుకు గర్వపడుతున్నాం ఇవాళ. నరేంద్ర మోడీ ఉంటేనే భారతదేశం సురక్షితంగా ఉంటుంది. నరేంద్ర మోడీ ఈ భారతానికి రక్షకుడు. నేను నిజంగా చెప్తున్నా, దేవుణ్ణి నేను చూడలేదన్నా, రాముణ్ణి, కృష్ణుణ్ణి, శివుణ్ణి నేను చూడలేదన్నా, కానీ వాళ్ళందరికీ ప్రతిరూపమే నరేంద్ర మోడీ అంటున్నా నేను ఇవాళ. వాళ్ళ బిడ్డలే నరేంద్ర మోడీ. నూట నలభై కోట్ల మంది, నూట నలభై కోట్ల మందికి కొడుకన్నా.
పది పద్నాలుగున్నర సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, పదకొండు సంవత్సరాలు ప్రధానమంత్రి చేస్తే సొంత ఇల్లు లేదమ్మా, బ్యాంకు బ్యాలెన్స్ లేదు. ఇంతకన్నా దేశానికి ఏం చేస్తారు? కాబట్టి అలాంటి నాయకుడిని, అలాంటి సైన్యాన్ని ఇక్కడ చూసాం. తన కొడుకును కోల్పోయిన తల్లిని చూసాం, భర్తను కోల్పోయిన భార్యను చూసాం, తండ్రిని కోల్పోయిన కొడుకును చూసాం. అట్లాగే మన దేశం నరేంద్ర మోడీ మాత్రం కోల్పోతున్నా. మీ అందరికీ దండం పెడుతున్నా, మీ అందరికీ మొక్కుతున్నా. ఈ దేశం బాగుండాలంటే, ఈ దేశం మంచిగా ఉండాలంటే మనం ఆఫ్ఘనిస్తానే కావద్దు, బంగ్లాదేశ్లే కావద్దు, పాకిస్తాన్లే కావద్దు, సిరియాలే కావద్దు, ఇంకో టర్కీలేగా తుర్కీలేగా కావద్దన్నా. మనం భారతదేశంగా ఉండాలంటే, సైన్యం గట్టిగా ఉండాలంటే నరేంద్ర మోడీ నాయకత్వం కావాలని కోరుకుంటూ వచ్చిన.
చెప్పిన పదిహేను రోజుల లోపల మీ పాకిస్తాన్ నడిగడ్డలకు వచ్చి ఏ విధంగా మీ టెర్రరిస్టులని టెర్రరిజాన్ని ధ్వంసం చేసిండో ఇలా యావత్ ప్రపంచానికి తెలిసింది. మీ పాకిస్తాన్కి వచ్చి మీ పాకిస్తాన్ గడ్డ మీద మీ రావల్ పిండికి వచ్చి మీ సైనిక స్థావరాన్ని, మీ నావిక స్థావరాన్ని, మీ దేశాన్ని ధ్వంసం చేస్తే, మీ తీవ్రవాదుల స్థావరాన్ని ధ్వంసం చేస్తే మీరు శరణు కోరి, అమెరికా శరణు కోరి మమ్మల్ని బతికించండి, మేము బతికే పరిస్థితి లేదు, మమ్మల్ని కాపాడండి అని చెప్తే భారతీయులు సంయమనం పాటించే వ్యక్తులు. భారత్ ఎప్పుడు యుద్ధం కోరుకోదు, భారతదేశం ఎప్పుడు కూడా యుద్ధం కోరుకోదు. మీలాంటి టెర్రరిస్టులు భారతదేశం బ్రిటిష్ వాళ్ళ నుంచి స్వాతంత్రం వచ్చినప్పుడు పాకిస్తాన్ భారతదేశం రెండు కూడా ఒక్కటేసారి మతం ప్రాతిపదికగా విడిపోయినాయి. ఆ రోజు మతం ప్రాతిపదికగా అఖండ భారతాన్ని విడగొట్టిండ్రు. కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశం ఎటువంటి తీవ్రవాదం, ఉగ్రవాదం వైపు వెళ్లకుండా ఈ దేశాన్ని ఎట్లా అభివృద్ధి చేసుకోవాలన్న సంకల్పంతోనే మేము రోడ్లు వేసుకున్నాం. అదే విధంగా IT ఐటీలో అభివృద్ధి సాధించాం, స్కూళ్లు పెట్టుకున్నాం, IT ఐఐటీలు పెట్టుకున్నాం, విమానాశ్రయాలు కట్టుకున్నాం, మేము రైల్వే స్టేషన్లు పెట్టుకున్నాం, వందే భారత్లు నిర్మించుకున్నాం. మీరేం చేసిండ్రా? ముజాహిద్దీన్ తయారు చేసిండ్రు, ఉగ్రవాదం తయారు చేసిండ్రు, లష్కర్ తోయిబాల్ని తయారు చేసిండ్రు. ఇటువంటి మీరు సాధించింది ఏంటంటే తీవ్రవాదం. ప్రపంచానికి నాశనం చేస్తున్నటువంటి తీవ్రవాదాన్ని మీరు తయారు చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికీ ఆపరేషన్ సింధూర్ ముగ ముగియలేదు. భారతదేశం పైన ఏ ఒక్క తీవ్రవాది దాడి చేసినా, దండయాత్ర చేసినా మళ్ళీ ఆపరేషన్ సింధూర్ ద్వారా మీ పాకిస్తాన్ లో ఉన్నటువంటి టెర్రరిజాన్ని మొత్తం తుడిచేసే వరకు కూడా నిద్రపోదని చెప్పేసి భారత ప్రధానమంత్రి గారు తెలియజేయడం జరిగింది.